హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మా ఇంట్లో రథ సప్తమి పూజ ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూపిస్తున్నానండి. ముందుగా పూజకు కావాల్సినవి అన్నీ కూడా ఇలా ప్లేట్స్లో సెట్ చేసుకున్నానండి. ఇక్కడ సూర్యనారాయణమూర్తికి ఎర్రటి పూలు అంటే ఇష్టం కదండి, సో అవి కూడా తీసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా ఈ పూజకి నేను చిక్కుడు పువ్వులను తీసుకున్నానండి. చిక్కుడు ఆకుల్ని, జిల్లేడు ఆకుల్ని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో సెట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా రేగపళ్ళు, చెరుకు గడలు, తాంబూలము ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేశానండి. నెక్స్ట్ ఈ పూజలో నాకైతే అతి ముఖ్యమైనది దేశీయ ఆవు పిడకలండి. ఇవి కూడా ఒక ప్లేట్లో సెట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఏంటంటే రథాన్ని ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టి తయారు చేసుకుంటున్నానండి. సో ఫస్ట్ నుంచి వీడియో తీయడానికి నాకు పాసిబుల్గా లేక రథం అయిపోయిన తర్వాత తీసానండి. ఇలా చిక్కుడు పువ్వులతో అలంకరించుకుంటున్నాను. ఈ రథానికి కింద నేను రేగపళ్ళని చక్రాలుగా పెట్టానండి. మనకి వింటర్ సీజన్లో ఎక్కువగా దొరుకుతాయి రేగిపళ్ళు. సో ఈ రేగిపళ్ళు వల్ల కూడా మనకి హెల్త్ యూజెస్ ఉన్నాయండి. ఈ రేగిపళ్ళు తినడం వల్ల నరాలకు సంబంధించిన వ్యాధులు రావట. ఇంకా మన మోకాలికి, మోచేతులకి కావలసిన జిగురంతా కూడా ఈ రేగిపళ్ళలో దొరుకుతుందట. కాబట్టి మీరందరూ కూడా సంవత్సరానికి నాలుగు గుప్పులు రేగిపళ్ళు అయినా సరే తినాలండి. నెక్స్ట్ ఇంకా దీన్ని గంధంతో ఈ రథాన్ని అలంకరించుకుని కుంకుమ బొట్లు అవి చక్కగా పెట్టుకున్నానండి. రథం అయితే రెడీ అయిపోతుంది కదండి. సరే, ఇప్పుడు ఈ రథంలో సూర్యమూర్తి లేకపోతే ఏం బాగుంటుందండి? దానికోసం నేనేం చేశానంటే ఒక చిక్కుడాకు తీసుకుని దాన్ని గంధంతో ఇలాగా సూర్యనారాయణమూర్తిని డ్రా చేసుకుంటున్నానండి. ఇలాగా చేసుకుంటున్నాను. మనకి సూర్యుడు చంద్రుడు ప్రత్యక్ష దైవాలండి. సూర్యుడు అయితే మనకి నిత్యం కనిపిస్తాడు, చంద్రుడు అప్పుడప్పుడన్నా కనిపిస్తాడు. సో ఇలా మనకి డైలీ ఎర్లీ మార్నింగ్ సూర్యనారాయణమూర్తి వస్తాడు కదండి. ఆ సమయంలో లేత కిరణాల వైపు మనం అంటే సిక్స్కే కొంచెం బాగా ఎండ హీట్గా లేకుండా లేత కిరణాలుగా ఉన్నప్పుడే మనం సూర్యుడిని చూస్తూ ఏదైనా శ్లోకం చదువుకుంటూ రెండు నిమిషాలు అలా చూస్తూ ఉంటే కంటికి సంబంధించిన వ్యాధులు రావటండి. ఓకేనండి. నెక్స్ట్ ఇంకెలాగ రథాల్లో ఇలా సూర్యనారాయణమూర్తిని కూర్చోబెట్టానండి. అతనికి చిక్కుడు పువ్వులు అంటే చిక్కుడుకాయలన్నా ఇష్టమటండి, అందుకని చిక్కుడు పువ్వుని కూడా వేసాను. నెక్స్ట్ ఇలా అరువు బయట రథాన్ని వేసుకున్నానండి. పరమాన్నం వండడానికి కూడా పక్కనే ముగ్గు వేసుకున్నానండి. నెక్స్ట్ ఇంకేంటంటే తులసమ్మని కూడా ముగ్గులతో అలంకరించుకున్నానండి. తర్వాత ఆవు పిడకలన్నీ కూడా ఆ ముగ్గులో సెట్ చేసేసుకుని వెలిగించుకున్నానండి. ఆవు పిడకలను వెలిగించుకున్నాను. ఇప్పుడు ఒక పాత్రలో పాలు పోసి ఆ పాత్రని ఈ ఆవు పిడకల మీద పెట్టానండి.
చూసారా పొగ ఎలా వస్తుందో. సో ఈ దేశీయ ఆవు పిడకలు యొక్క పొగ వల్ల ఆక్సిజన్ ప్యూరిఫై అవుతుందటండి. నెక్స్ట్ మన ఇంట్లో వండుకునే పరమాన్నం, స్టవ్ మీద ఉండే పరమాన్నం కన్నా ఇలా ఆవు పిడకల మీద ఉండే పరమాన్నం దివ్య ఔషధంగా ఉంటుంది. నెక్స్ట్ రుచిగా కూడా ఉంటుందండి. ఇంకేంటంటే బయట వండుతున్నాం కదండి, సో సూర్యకిరణాలు డైరెక్ట్గా ఈ ప్రసాదం మీద ఈ ప్రసాదం మీద పడి మరింత ఔషధంగా తయారవుతుందండి ఈ ప్రసాదం. సో ఇలా ఒక సైడ్ నుంచి వాలు పొంగుతున్నాయి, అందులో నేను బియ్యాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ బియ్యం కూడా నేను కడిగి పెట్టుకున్నానండి. ఎందుకంటే యాక్చువల్లీ చెప్పాలంటే బియ్యంలో ఆవు నెయ్యి కలిపి వేసుకుంటారు. ఇప్పుడు రైస్లో నువ్వు ఏదో పురుగు పట్టకుండా ఏవో పౌడర్లు చల్లుతున్నారు కదండి, అందుకని భయం వేసి నేను కడిగేసి వేసుకున్నాను. ఒక సైడ్ నుంచి అయితే ఇలాగా విఘ్నేశ్వరిని తయారు చేసుకుని సెట్ చేసుకుని పెట్టుకుంటున్నానండి. ఒక ప్లేట్లో ఇలాగ రెడీ చేసుకుంటున్నాను. ఒక సైడ్ ఒక సైడ్ నుంచి ఏమో ప్రసాదం రెడీ అవుతుంది, ఒక సైడ్ నుంచి ఇలాగ నేను పూజకు రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ ఉడికిపోయింది కాబట్టి అందులో బెల్లాన్ని యాడ్ చేసుకుని చెరుకు ముక్కని గరిటెగా చేసుకుని దాంతో నేను ఇలాగా కలియబెడుతున్నాను. చూసారా ఈ పరమాన్నం ఎంత రుచిగా ఉంటుందండి, దివ్య ఔషధం అండి. చూసారా మన పూజలకి నెక్స్ట్ మనం చేసే ప్రసాదాలకి వీటన్నిటికీ కూడా ఆరోగ్యపరమైన సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయండి. అందుకే మనం ఏ పూజ చేసినా సరే అవి పిల్లల దగ్గర పెట్టుకుని చెప్పాలండి, అవి పిల్లలకి ఎదురుగా చేయాలి. సో ఈ పూజల వల్ల మనం ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఇంత ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి అని చెప్పాలండి. సో ఈ పూజ చేసుకోవడం వల్ల కూడా మనకి ఆరోగ్యమైన రహస్యం ఉందండి, అదేంటో కూడా చెప్తానండి ఈ సూర్యనారాయణమూర్తి పూజ వల్ల. సో ఇలాగ ఎర్ర ఎర్రటి పువ్వులతో అలంకరించేసుకున్నాను కదండి. సో ఇక్కడ సూర్యనారాయణమూర్తిని చిక్కుడు పువ్వులతోటి అవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి సెట్ చేసుకుంటున్నానండి. ఈ సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి ఇక్కడ ప్రసాదాన్ని రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఒక సైడ్ నుంచి ఓకే తయారైన ప్రసాదాన్ని ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పెట్టానండి. తర్వాత ఒక ప్లేట్లో ఏడు చిక్కుడాకుల్ని వేసుకుని సూర్యనారాయణమూర్తికి కూడా ఇలా ప్రసాదాన్ని ఏడు ఆకుల్లో వేసుకున్నానండి. నెక్స్ట్ ఏంటంటే రేగి పళ్ళని కూడా ఈ ఏడాకుల్లో నేను రెండు రెండు వేసుకున్నాను. ఇలాగా సూర్యనారాయణమూర్తికి కూడా పెట్టేశానండి. నెక్స్ట్ చెరుకు ముక్కల్ని కూడా ఇలా రెండు రెండు చిన్న చిన్న పీసుల్ని ఆ ఏడాకుల్లో సెట్ చేసుకున్నానండి. సో ఈ చెరుకు వల్ల కూడా మనకి హెల్త్ యూజెస్ ఉన్నాయండి. ఇది కంప్లీట్గా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ తర్వాత పూజకి నేను దీపారాధన అది చేసుకుంటున్నానండి. సో ఈ పూజలో ఇక్కడ నేను ఆదిత్య హృదయాన్ని కూడా చదువుకుంటున్నానండి. ఏంటంటే మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అని ఒక సామెత ఉందండి. సో నిజం చెప్పాలంటే మంత్రాలకి చింతకాయలు రాలుతాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఆదిత్య హృదయం చదవడం వల్ల మాత్రం మనకి శ్వాసకి సంబంధించిన వ్యాధులు ఉంటే పోతాయటండి. ఇంకా మానసిక ఒత్తిడికి గురైన వాళ్ళు తొందరగా ఈ ఆదిత్య హృదయం చదవడం వల్ల ఉపశమనం పొందుతారటండి. సో అంత మనం చేసుకునే మంత్రాలకి, శ్లోకాలకి, ఈ ప్రసాదాలకి, వీటికన్నిటి కూడా ఆరోగ్యపరమైన సైంటిఫిక్ రీజన్ ఉందండి. నేను ప్రతి విషయంలో కూడా, ప్రతి పండుగ యొక్క ప్రసాదాల్లో కూడా నేను ఇదే చెప్తూ ఉంటాను. సో ఇప్పుడైతే నేను ఆదిత్య హృదయాన్ని చదువుకుంటానండి.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. దైవతే చ సమాగమ్య ద్రష్టుమాభ్యాగతో రణం ఉపాగమ్య భవిద్రామం అగస్తో భగవాన్ ఋషిః. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం యాన సర్వానరిన్వత్స సమరే విజయిష్యసి. ఆదిత్యహృదయం పుణ్యం సర్వశత్రువినాశనం జయవాహం జపే నిత్యం అక్షయం పరమం శివం.
ఈ విధంగా నేను ఆదిత్య హృదయం చదువుకున్నానండి. మీకు ఫుల్ వీడియో పెట్టలేదు నేను. సో కొబ్బరికాయ కొట్టాం కదండి, ఇప్పుడు హారతిని భగవంతుడికి ఇస్తున్నాను. సో ఈ విధంగా నేను హారతి కూడా దేవుడికి ఫస్ట్ వినాయకుడికి ఇచ్చుకున్న తర్వాత సూర్యమూర్తికి ఇచ్చాను. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తికి కూడా హారతి ఇలా ఇచ్చానండి. ఈ పూజ చేస్తున్నంతసేపు ఇక్కడే ఉండిపోవాలనిపించిందండి. కానీ నేను ఒక వర్కింగ్ ఉమెన్ కాబట్టి స్కూల్కి వెళ్ళాలి. సో అందుకే నేను అన్నీ తొందర తొందరగా చేసేసుకున్నానండి. చూశారు కదా. సో మనం చేసుకునే ప్రతి పూజలో, ప్రతి ప్రసాదాల్లో కూడా ఆరోగ్యపరమైన సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయండి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే సో మీరంతా కూడా ఇవి ఫాలో అవుతారని నేను చెప్తున్నానండి. సో మీకు అందరికీ కూడా ఈ సూర్యనారాయణమూర్తి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనండి. ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో సూర్యనారాయణ నమః.